నేను ఇప్పటికే చాలా వీడియోల్లో చెప్పాను, ఇప్పటికీ చెప్తూ ఉంటాను, ఎప్పటికీ చెప్తాను, మనుషులు మారే వరకు చెప్తానే ఉంటాను. పిల్లలకి టెక్నాలజీ అలవాటు చేస్తున్నారు, సెల్ ఫోన్స్ అలవాటు చేస్తున్నారు, ల్యాప్టాప్లు అలవాటు చేస్తున్నారు. దానివల్ల వాళ్ళు పాడైపోతున్నారు, సరిగ్గా చదువు మీద దృష్టి పెట్టలేకపోతున్నారు, వాళ్ళ మైండ్ కాన్సన్ట్రేషన్ దెబ్బతింటోంది అనేది. ఎందుకంటే అది ఖచ్చితంగా ముమ్మాటికి తల్లిదండ్రులు తప్పే, అందులో నో డౌట్. ఇందులో పిల్లల్ని తిట్టడానికి కూడా లేదు. అక్కడ పిల్లలు పాడైపోయావు, నువ్వు పాడైపోయావు అని పిల్లలు కొట్టకూడదు కూడా, తప్పది. ఎందుకంటే చిన్నప్పుడు ఏడ్చేరని ఒకప్పుడు బొమ్మలు ఇచ్చేవారు ఆడుకోమని, చందమామను చూపించేవారు, బయటికి తీసుకెళ్లేవారు, నలుగురితో ఆడించేవారు, నలుగురితో కలిసేలా చేసేవారు, గ్రౌండ్కి పంపించి ఆటలు ఆడించేవారు, ఇవన్నీ చేసేవారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? గట్టిగా ఏడవగానే ఓ ఫోన్ ఇచ్చేసి ఒక గేమ్ పెడేస్తున్నారు అందులో. లేదంటే మరీ చిన్న వయసులో వాళ్ళ గేమ్ కూడా ఆడలేని వయసు ఉంటుంది పాపం పిల్లలకి, వాళ్ళకు కూడా ఆ డోరీ మ్యానో పోకీ మ్యానో ఏ ఉంటాయి, అవి పెట్టిచ్చేస్తే వాళ్ళు అవి చూసుకుంటున్నారు అలాగా సైలెంట్గా. ఆ ఆ చూసుకొని వాళ్ళ ఆకలి మర్చిపోతారు, ఆ నొప్పి మర్చిపోతారు. ఎందుకో ఏడుస్తారు పిల్లలు, వాళ్ళ మాటలు రావు కాబట్టి ఆ వయసులో. అది తల్లిదండ్రులు అర్థం చేసుకోవాలి. ఆకలేసి ఏడుస్తున్నారా, ఎక్కడైనా ఏ చేమో దోమో కుట్టి ఏడుస్తున్నారా అనేది అప్పుడు చిన్నప్పుడు తల్లులు తెలుసుకునేవారు. ఇప్పుడు అదేం లేదు, ఏడవగానే ముందు ఫోన్ చేతిలో పెట్టాడు. అది అలా అలాగా మాటలు రాని వయసులో మొదలయ్యి మాటలు వచ్చే వయసులో, గేమ్స్ ఆడే వయసులో ఆ ఫోన్కి అలవాటు పడిపోయి వాళ్ళకి బ్రెయిన్లో ఫోన్ తప్ప ఇంకేం ఉండదు. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినా సరే కనీసం పట్టించుకోరు వాళ్ళు, వాళ్ళ వాళ్ళ లోకంలో వాళ్ళు ఉంటారు ఫోన్ పట్టుకుని. ఏమన్నా అంటే తల్లిదండ్రులు, మా పిల్లోడు ఇంతే, మా పిల్ల ఇంతే, మా పిల్ల చిన్నప్పటి నుంచి ఫోన్లోనే ఉంటుంది, అయ్యో మా పిల్లకి అన్నం తిన్నప్పుడు కూడా ఫోన్ ఉండాలి, ఇది మళ్ళీ గొప్పగా చెప్పుకుంటుంటారు. అసలు ఫోన్ లేకపోతే మా పిల్ల ఉండలేదు, అదో పెద్ద సర్టిఫికెట్లా చెప్పుకుంటా ఉంటారు. గరికపాటి వాళ్ళు లాంటి వాళ్ళు కూడా చెప్తున్నారు ఈ మధ్యన, అలాంటి మహానుభావులు కూడా చెప్తున్నారు మీ పిల్లలు ఎందుకు పాడైపోవడానికి మీరే కారణం. అయినా బుద్ధి రావట్లేదు వీళ్ళకి. ఇప్పుడు తాజాగా ఇదంతా ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే మరొకసారి, ఎందుకంటే చాలా విషయాల్లో నేను దీన్ని ఉద్దేశిస్తూ ఉంటాను, ఖచ్చితంగా మారాలి, మార్పు రావాలి. ఈ సెల్ ఫోన్కి అలవాటు పడిపోయి ఒక వ్యక్తి పిచ్చోడైపోయి దారి తప్పిపోయి ఎక్కడి నుంచో సావలకోట రైల్వే స్టేషన్కి వచ్చేసాడట. ఆ సెల్ ఫోన్ చూసుకుంటూ వచ్చేసాడు. ఎక్కడి నుంచి? ఒడిస్సా నుంచి వచ్చేసాడట. అంటే ఎంత పిచ్చో. అప్పుడేదో ఒక గేమ్ ఉండేది, అదేదో పేరు నాకు సరిగ్గా గుర్తులేదు కానీ ఆ గేమ్ అంటే ఆడతా కూర్చుంటే ఏదో చికెన్ డిన్నర్ వస్తుందో ఏదో డిన్నర్ వస్తుంది అని చెప్పి ఆ గేమ్ పట్టుకుని అలా వెళ్ళిపోయేవారంట. ఆ ఫోన్ పట్టుకొని వెళ్ళిపోయి కొంతమంది సముద్రంలోకి పోయిన వాళ్ళు ఉన్నారు, కాలువల్లో దూకేసిన వాళ్ళు ఉన్నారు. అక్కడ చూపిస్తాడు ఎక్కడుంది ఎక్కడుందో చికెన్ లెగ్ పీస్ ఎక్కడ ఉందని చూపిస్తా ఉంటే ఆ గేమ్ పట్టుకుని వెళ్ళిపోతారు. అలా పిచ్చోళ్ళు అయిపోతారు కొంతమంది. ఇప్పటికే చైన్లు గొలుసులు కడేస్తున్నారు ఇంటి దగ్గర తల్లిదండ్రులు, అలా వెళ్ళిపోతున్నారని. వాళ్ళు ఫోన్ లేకపోయినా నిద్రలో కూడా ఇలా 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 అనుకుంటున్నారు, ఇలాగా గేమ్ ఆడుతున్న ఫీలింగ్ వచ్చేస్తుంది వాడికి. అంటే ఆ బ్రెయిన్ ఎంత డిస్టర్బ్ అయిపోయింది. మనిషి పిల్లవాడికి సక్రమంగా పెంచితే మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి ఫ్యూచర్ ఉంటుంది. చే చేతులారా నాశనం చేసేస్తున్నారు పిల్లల భవిష్యత్తుని తల్లిదండ్రులు. ఇప్పుడు ఇదే మామూలుగా సామర్ల కోటలో ఒక వ్యక్తి అలాగే అలా తిరుగుతూ ఉంటే ఒక కుర్రోడు, పదేళ్ల బాలుడంట, పెద్ద వయసు కూడా లేదు. అక్కడ ఉన్న పోలీస్కి, ట్రాఫిక్ పోలీస్కి అనుమానం వచ్చింది. అనుమానం వచ్చి అసలు ఎవరు నువ్వు, ఎక్కడి నుంచి వచ్చావు, ఏంటి అని అడిగితే ఒడియాలో మాట్లాడుతున్నాడంట. ఫోన్ చూస్తే అప్పటికే చేతిలో ఉన్న ఫోన్ స్విచ్ ఆఫ్ అయిపోయిందట. అంటే చూడండి, స్విచ్ ఆఫ్ అయిపోయినా సరే ఆ ఫోన్ వదలకుండా ఆ ఫోన్ పట్టుకుని వచ్చేసాడు. అప్పుడు అక్కడ దగ్గరలో పనులు చేస్తున్న వాళ్ళు ఎవరో ఉంటే ఆ స్టేషన్ సెంటర్ దగ్గర వాళ్ళ దగ్గర అక్కడ ఒడియా మాట్లాడే వాళ్ళు ఉంటే వాళ్ళతో వెళ్ళి మాట్లాడించారంట ఆ పిల్లోడిని. అసలు ఏంటి ఏంటి అని మాట్లాడితే అప్పుడు అది చెప్పారంట, తన తండ్రి పేరు గణేష్ దాసు, మీ మాది ఒడిస్సా అని చెప్పారట. అక్కడ ఆయన అప్పుడు ఇమీడియట్గా వాళ్ళు ఆ తండ్రి నెంబర్ తీసుకొని అక్కడికి ఫోన్ చేయించారు. వాళ్ళతో ఒడిస్సా చేస్తే అతను అపర్ణ టైల్స్ దుకాణంలో ఏదో పని చేస్తున్నానని చెప్పి తన కొడుకు ఇలాగ సెల్ ఫోన్కి బానిస అయిపోయాడు, అది చూసుకుంటా స్టేషన్ సెంటర్కి వచ్చేసాడు అని చెప్పి చెప్పారట. అప్పుడు ఇమీడియట్గా మళ్ళీ తండ్రిని పిలిపించి అక్కడికి అక్కడికి దగ్గరలో పనులు చేసుకుంటున్నారంటే వాళ్ళు స్టేషన్ని పిలిపించి ఆ పిల్లోడిని అప్పచెప్పారట. అంటే నిజంగా ఎలా అయిపోతుందో చూడండి వ్యవస్థ. ఇక సమాజం సెల్ ఫోన్ లేకపోతే బతకలేని పరిస్థితి అయిపోయింది. దయచేసి పిల్లలు కాదు, తల్లిదండ్రులు మారండి ఫస్ట్. ఆకలేస్తే అన్నం పెట్టండి, వాళ్ళకి చందమామ చూపించండి, చందమామ కథలు చెప్పండి. మీకు అంతగా ఓపిక లేకపోతే కనుక ఏదైనా బొమ్మలు ఇస్తే ఆడుకుంటారు, అంతే తప్ప సెల్ ఫోన్లు ఇచ్చి వాళ్ళని పాడు చేయొద్దు.